ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లు రాష్ట్రంలో దాదాపు 42 లక్షల మంది పెన్షన్లు అయితే పొందుతూ ఉన్నారన్నమాట. సో వారు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే 5 లక్షల మంది పెన్షన్లు దివ్యాంగులు అయితే కేటగిరీలో పొందుతున్నారు. అయితే ఈరోజు మరి ముఖ్యంగా కొత్త పెన్షన్లు పెంపు ఉంటుందా, దాంతోపాటు ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇక దీని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే అక్టోబర్ 10వ తారీఖు అండి. సో ఇందుకు సంబంధించి ముఖ్యమైన ఇంపార్టెంట్ 5 అప్డేట్స్ ఏంటి తెలుసుకుందాం. స్థానిక సంస్థల ఎలక్షన్లు, దాంతోపాటు వివిధ ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, ఎండ్ వరకు. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిపైన నొక్కి bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదట చిన్న అప్డేట్ చూసిన తర్వాత ఈ అప్డేట్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ఇక ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి బ్రేక్ అయితే రావడం జరిగింది. అంటే బ్రేక్ అంటే ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్పై స్టే అనేది విధించిందనమాట హైకోర్టు. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది ఎలక్షన్ నిర్వహించడానికి అనుమతి కోరుతూ. అయితే ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మనకు 8, 9 తారీఖులో హైకోర్టు వాదనలు బలంగా వినిపించడం జరిగింది. ఇక్కడ వారు చెప్తున్నారు ఏంటంటే నోటిఫికేషన్ సంబంధించి ముఖ్యంగా 4 వారాల్లో కౌంటర్ మళ్ళీ కూడా దాఖలు చేయాలి, ఒక సమయం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆ తర్వాత 2 వారాల్లో రిప్లై కౌంటర్ కూడా వేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక అప్పటి వరకు స్థానిక సంస్థలు అనగా ఏదైతే సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. సో ఇక నోటిఫికేషన్ అనేది మనకు నిలుపుదల జరిగిందనమాట. సో ఇప్పటికే ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది నామినేషన్లు వేసిన వారు పొద్దున వేసారు, సాయంత్రం అయితే నిలుపుదల అయితే వేయడం అయితే జరిగిందనమాట. అయితే ముఖ్యంగా హైకోర్టు ఏం చెప్పింది ఏందన్న దానిపైన ఒక అప్డేట్ అయితే తీసుకుందాం అన్నమాట. రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సంబంధించి హైకోర్టు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేసింది. ఏదైతే మనకు జీవో కూడా ఇవ్వడం అయితే జరిగింది కదా, జీవో నెంబరు 9 పైన స్టే ఇచ్చిందనమాట. 4 వారాలకు తదుపరి విచారణ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఇందుకు సంబంధించి గడువు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ముఖ్యంగా ఇంకా పెండింగ్లో ఉన్నందున గడువు ముగియడంతో చట్టంగా మారినట్లు భావించాలని చెప్పేసి బీసీ రిజర్వేషన్ పెంపుపై గవర్నర్ ఆర్డినెన్స్కు అందించామని చెప్పారు. అయితే రాజ్యాంగంలో ఎక్కడ కూడా రిజర్వేషన్ పరిమితి లేదని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేశారు అడ్వకేట్ రవి వర్మ. 50% పరిమితి మించొద్దని కూడా ఎక్కడ లేదని చెప్పడం జరిగింది. అయితే ప్రత్యేక పరిస్థితిలో రిజర్వేషన్లు పెంచుకునేటువంటి అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని కూడా చెప్పారు. అయితే నిన్న పిటిషన్ల తరపున న్యాయవాదులు అదే లాయర్లు ముఖ్యంగా వాదనలు వినిపిస్తూ 50% రిజర్వేషన్లు ఇవ్వడం గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులకు ఇవి విరుద్ధమని, గవర్నర్ వద్ద ఆర్డినెన్స్ ఫైల్ పెండింగ్లో ఉన్నప్పుడు ఆ సమయంలో మీరు రిజర్వేషన్లు తీసుకోవడం సరికాదని చెప్పేసి కొట్టివేయడం అయితే జరిగిందనమాట. సో దీనివల్ల ఎలక్షన్ సంబంధించిన నోటిఫికేషన్ ఏదైతే క్యాన్సిల్ అయితే కావడం జరిగింది. ఎన్నికల కోడ్ అనేది ప్రస్తుతానికి లేదనమాట. రాష్ట్రంలో ఆసరా పెన్షన్ పొందుతున్న లబ్ధిదారులకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇక వివరాలు ఏంటనేది తెలుసుకుందాం. అంటే ముఖ్యంగా ఇందులో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు సంబంధించి సో ఇక రాష్ట్రంలో పలువురు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఖాతాలో అదనంగా ఇక్కడ ఏం చేశారంటే 1,00,000 రూపాయలు అనేది డబ్బులు ఎక్కువగా పడ్డాయన్నమాట వారి అకౌంట్లో. సో ఇందులో దాదాపు ఎంతమందికి అంటే 1266 మంది ఖాతాదారులో 12.66 కోట్ల రూపాయలను అధికారులు వారి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో ఇక ఏం చేశారు ఏంటంటే ఎప్పుడు దసరా పండుగకు ముందు సో వివిధ దశల్లో ఎవరైతే కంప్లీట్ చేసుకుంటున్నారో వారికి ఈ డబ్బులు వారి అకౌంట్లో 1,00,000 రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. వీరు కొందరి ఖాతా కంప్లీట్ అయిన తర్వాత కూడా వారికి ఆటోమేటిక్గా మరొక 1,00,000 అదనంగా పడ్డాయన్నమాట. సో ఇవన్నీ కూడా అధికారులు గుర్తించారు. ఇలా ఎలా పోయింది, తప్పిదారు సరిదిద్దుతున్నట్లు చర్యలు ప్రారంభం చేయడం జరిగింది. సో ఎవరికైతే ఎక్కువగా డబ్బులు పడ్డాయో వారి నుండి రికవరీ వెనక్కి డబ్బులు అంటే డబ్బులు అనేది తీసుకుంటున్నారన్నమాట. దీంట్లో నానా తంటాలు పడుతున్నట్లు సమాచారం. వెంటనే జిల్లాల వారీగా ఏదైతే గృహ నిర్మాణ శాఖ పీడీలకు సమాచారం కూడా అందింది. వారికి అనర్హులకు కూడా ముఖ్యంగా ఎంత వల్ల దానికంటే ఎక్కువగా డబ్బులు పొరపాటు జరిగిందని చెప్పేసి దీంతో ఫైనాన్స్ విభాగం నుంచి సమాచారం వెళ్ళింది. మరోవైపు అదనంగా జమ అయిన డబ్బులను తిరిగి ఇవ్వాలని బ్యాంకర్లకు కూడా గృహ నిర్మాణ శాఖ లేఖ అనేది రాయడం జరిగింది వారి అకౌంట్లో ఉంటే. అత్యధికంగా ఇందులో వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 157 మంది ఉన్నారు. అదేవిధంగా రంగారెడ్డిలో వచ్చేసి 119 మంది ఉన్నారు. నిజామాబాద్లో వచ్చేసి ఇలా 91 మంది అయితే అదనంగా డబ్బులు పొందినట్లు గుర్తించడం జరిగింది. కొంతమంది అయితే ఇవ్వడం జరిగింది అని చెప్పేసి సాంకేతిక సమస్యలతో ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి వారు చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా ఆసరా పెన్షన్లు పొందుతున్న ముఖ్యంగా ఏదైతే ఒంటరి మహిళలు, దివ్యాంగులు, వివిధ కేటగిరీ వారు సైతం ఇక ముఖ్యంగా చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఇక మిగతా వారు కూడా ఉండడం జరిగింది. ఇలా కూడా జరిగిందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ఇది ఒక విషాదకరమైన సంఘటన. ఇక ఇందుకు సంబంధించి ఆసరా పెన్షన్లు కేటగిరీకి రావడం జరుగుతుంది. అది ఏంటంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉపాధి హామీ పనులు అనేది సంబంధించి డబ్బులు ఖాతాలో జమ అయ్యలేదని చెప్పేసి, అవి మన డబ్బులు పడ్డాయా లేదని చెప్పేసి ఒక గ్రామం నుంచి మరొక గ్రామానికి ఎవరైతే వృద్ధులు అంటే వీరికి తప్పనిసరిగా పెన్షన్ అనేది వస్తుంది కాబట్టి బాలయ్య రాములమ్మ ఎక్కడ జరిగిందంటే జడ్చర్లలో జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా వృద్ధులు ఏం చేశారంటే ప్రమాదవశాత్తు వరద ప్రభావంలో కొట్టుకోపోవడం జరిగింది. సో ఎలా జరిగింది ఏందనే దానిపైన కూలీ పనులకు సంబంధించి ఉపాధి కూలీ హామీ ఉంది కదా, ఆ పనులు చేసిన వారికి సంబంధించి బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేదా తెలుసుకునేందుకు వారు గురువారం అంటే నిన్న మనకు సొంతూరు నుంచి కృష్ణాపురం గ్రామానికి కాలినడకలా వచ్చారనమాట. తర్వాత ఆ సమయంలో కృష్ణాపురం శివార్లో ఉన్న చెరువు నుండి అలుగు పారుతుంది. దీంతో వారు జాగ్రత్తగా అంటే ఏరు దాటి వెళ్ళి పని చూసుకొని తిరిగి స్వగ్రామానికి బయలుదేరారు. పోయేటప్పుడు మంచిగా పోయారు, మరి వచ్చేటప్పుడు మాత్రం సాయంత్రం చీకటి అయిందనమాట. సో ఇక ఏదైతే ఇద్దరు కూడా ఆ వరద ప్రభావాన్ని అంచనా వేయలేకపోయారు. ఎక్కువగా రావడంతో అందులో పడి కొట్టుకోపోయడం జరిగింది. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి సిఐ కమలాకర్ తన సిబ్బందితో సంఘటన స్థలానికి చేరుకున్నారు. గాలింపు చర్యలు అయితే చేపట్టారనమాట. సో వీరు ముఖ్యంగా గాలి ఎక్కడున్నారు ఏందనేది. సో వారి వృద్ధ దంపతులకు ఒక్కనొక కుమారుడు కొంతకాలం క్రితమే చనిపోవడంతో కోడలు పిల్లలతో కలిసి అయితే ఉంటున్నారనమాట. సో గ్రామంలో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయన్నమాట. సో ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు చూసుకున్నట్లయితే ముఖ్యంగా పెన్షన్లు మరి ఎప్పటి నుంచి అందించనున్నారు ఏంటన్నది, వాస్తవానికి ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్కు కోడ్ అయితే ఉండేది. ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల సంఘం సంబంధించి ఆ కోడ్ అనేది నిలుపుదల అయితే చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి 2500 పథకం అయితే ఉంది. అవి ఎలక్షన్ కంటే ముందే అందజేస్తామని చెప్పారు. వాస్తవానికి మరి ఇప్పుడు ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అనేది లేదు కాబట్టి కొత్త పథకాలు అదేవిధంగా ఉన్న పథకాల పెంపు కూడా అవకాశాలు అయితే ఉంది. సో మొత్తం మీద ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. గతంలోనే డిమాండ్ చేయడం జరిగింది. సో ప్రతి నెల కూడా పెన్షన్లు పొందడానికి 1000 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. ఒకవేళ కొత్త పెన్షన్లు పెంపుకు సంబంధించి మరొక 1000 కోట్ల అదనంగా అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. అయితే త్వరలోనే నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఎందుకంటే గతంలోనే మంత్రి సీతక్క తెలియజేశారు. ఆ వృద్ధులకు అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2 కేటగిరీ వారికి ఇచ్చారు. అంటే డయాలసిస్ పేషెంట్లకు, అదేవిధంగా ఎయిడ్స్ రోగులకు సంబంధించి కొత్త పెన్షన్లు కూడా అందించారు. ఇప్పుడు ప్రతి నెల కూడా గత నెలలో మనకు పెన్షన్లు అనేది కొత్త విధానం అంటే ఇందులో చెప్తున్నారు ఏంటంటే మొబైల్ ఉంటుంది కదా, మొబైల్ ద్వారా అందులో యాప్ అనేది ఉంటుంది. యాప్లో మన ఫేస్ రికగ్నిషన్ ద్వారా అయితే అందిస్తున్నారు. అలా రాని వారికి ఫింగర్ ప్రింట్ పెడుతున్నారు. అలా కూడా రాకపోతే సైన్ చేసి పంచాయత్ సెక్రటరీ అదేవిధంగా పోస్ట్ మ్యాన్ ఉంటారు కదా, వాళ్ళిద్దరు కలిసి అయితే అందించడం అయితే జరుగుతుంది. సేమ్ యాస్టేజ్గా ఇదే నెల కూడా అదే రకంగా కొనసాగుతుంది. సో ఇక మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇక గ్రామీణ ప్రాంతాల్లో సంబంధించి ముఖ్యంగా ఆధునిక సాంకేతికత అవకతవకలకు అన్నిటి చెక్ పెడుతున్నారు. ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో రిలేటెడ్గా ఏం చేస్తున్నారు ఏంటంటే, సో ఇక కొత్త నిబంధనలకు అయితే రావడం జరిగిందనమాట. సో ఇందులో వచ్చేసి అక్రమాల నివారణకు అడ్డుకట్ట పడుతుందన్నమాట. ప్రత్యేక యాప్ అనేది నిక్షిప్తం చేసేలా ప్రభుత్వం ఇప్పటికే చర్యలు చేపట్టింది. కేంద్రం ఆధ్వర్యంలో కూలీలకు జాబ్ కార్డు అనుసంధాన ప్రక్రియ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. అయితే అయినప్పటికీ కొందరు పనికి రాకుండా హాజరు వేస్తున్న నిధులు దుర్వినియోగం పాల్పడుతున్నారన్నమాట. సో ఆరోపణలు రావడంతో ఈ కేవైసీ ప్రక్రియను కూడా ప్రారంభించారనమాట. ఎవరు వస్తున్నారు ఏంటనేది తెలుసుకోవడానికి వారి ఆ ఫోటోతో పాటు ఈ కేవైసీ కూడా తీసుకుంటున్నారన్నమాట. దీనివల్ల ఎవరైతే పని చేస్తారో వారికి మాత్రమే పైసలు వచ్చే విధంగా క్రియాశీలత పాల్గొనేందుకు ముఖ్యంగా ఈకేవైసీ నమోదు చేయగా ఉన్నతాధికారుల ఆదేశాలతో ఈ ప్రక్రియ గ్రామాల్లో క్షేత్రస్థాయిలో కూడా ముమ్మరం అయితే చేయడం అయితే జరిగిందండి. ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో నిజమైన లబ్ధిదారుకు మాత్రమే రావడం జరుగుతుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఏం చేస్తున్నారు ఏంటంటే 2 సార్లు ఫోటోలు ఆన్లైన్లో హాజరు. ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు కలిగి ఉన్న ఏదైతే క్రియాశీలకంగా అంటే ముఖ్యంగా ఈ కేవైసీ అంటే అది క్షేత్రస్థాయిలో యాప్ ఉంటుంది కదా, యాప్లో నమోదు చేస్తున్నారు. దాని తర్వాత ప్రక్రియ పూర్తి చేసుకున్న ఉపాధి హామీ పనుల్లో హాజరు నమోదవుతుంది. దాని తర్వాత గ్రామాల్లో ఏ ప్రాంతంలో నిర్దేశించారో అక్కడికి వెళ్ళి మళ్ళీ కూడా ఫోటో తీయడం, ఈకేవైసీ తీసుకుంటారు. ఈ పనులు పూర్తి చేసిన ఇంటికి వెళ్తున్న సమయంలో మరోసారి ఫోటోలు తీసి అప్లోడ్ అయితే చేస్తున్నారనమాట. ఇలా 2 సార్లు ఫోటోలు తీసినా సరిగా నమోదైతేనే వారి కూలీలకు సంబంధించిన డబ్బులు పడతాయి అన్నమాట. దీంతో ఈకేవైసీ భాగంగా యాప్లో ముందుగా నమోదైన ఫోటో కూలీ పనికి వస్తేనే ఆన్లైన్లో హాజరు నమోదవుతుంది. దీంతో బినామీ హాజరుకు చెక్ పడుతుందన్నమాట. ప్రత్యేక యాప్ ద్వారా పని ప్రదేశం నుంచే పనులు వివరాలను యాప్లో అయితే నమోదు చేస్తుండడంతో ఇక ఏదైతే ఇబ్బందులు తొలగిపోయి ఎవరికైతే నిజంగా ఉన్నారో అంటే వారు ముఖ్యంగా ఎవరైతే పని చేయగలుగుతారో ఎవరైతే పని చేస్తారో వారికి మాత్రమే వస్తాయనే విధంగా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణలో ముఖ్యంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం చర్యలు వేగవంతం చేయడం జరిగిందండి. సో ఎంత మొత్తంలో అందించబోతున్నారు, ఇందుకు సంబంధించి మనకు ఈరోజు లేదా రేపు, ఎందుకంటే ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ప్రొసీడింగ్ అందిన తర్వాత ఎలక్షన్కి ఎలా వెళ్ళాలా దానిపైన ఉత్కంఠ సర్వత్రా ఉత్కంఠ నెలకొంది కాబట్టి దాంతోపాటు ప్రభుత్వ పథకాలతో పాటు ఇవన్నీ కూడా రివ్యూ అనేది మీటింగ్ నిర్వహించే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో తెలియజేయడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.